ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము ప్రభు మీద నమ్మకం ఉన్నదా? ప్రభు మీద నమ్మకం ఉన్నదా? దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఇరవై ఐదో కీర్తన రెండవ వచనం. నా దేవా, నీ యందు నమ్మకించున్నాను, నన్ను సిగ్గుపడనీయకము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ దినాల్లో మనుషుల మీద మరి అధికారుల మీద మరి ఉన్నటువంటి నమ్మకము మరి ప్రభు మీద లేనట్టుగా ఈ దినాల్లో మనం చూస్తాం. దేవుని బిడ్డలైనటువంటి వారు మనుషుల మీద ఉన్నటువంటి నమ్మకం, పరిస్థితుల మీద ఉన్నటువంటి నమ్మకం ప్రభు మీద లేకపోవడం చాలా విచారకరం. దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ దావీదు భక్తుడు ఇరవై ఐదు కీర్తనలో ప్రభు మీద గొప్ప నమ్మకం కలిగినటువంటి భక్తుడిగా ఉన్నట్టుగా చూస్తున్నాం. మనం ఒక అడుగు ముందుకేస్తే ఆయన పది అడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వాసముగా ఆయన మీద నమ్మకం ఉంచితే ప్రతిఫలంగా ఆయన ఏమి చేస్తాడంటే అన్న విషయాన్ని ఈ ఇరవై ఐదో కీర్తనలో మనకు తేటతెల్లమవుతుంది. ఈ కీర్తనలో నమ్మకం ఉంచిన వారు, కనిపెట్టేవారు, అడిగేవారు, గైకునేవారు, భయభక్తులు గలవారు, శరణు చూసిన వారు, ఈ రీతిగా ఆరు వర్గాల వారు ఈ కీర్తనలో మనకు కనిపిస్తారు. వీరికి దేవుడు ఏం చేస్తాడంట, ఏం చేస్తానని ప్రియప్రభు వాగ్దానం చేశాడు. మొట్టమొదటిగా నమ్మకం ఉంచేవారు. దావీదు భక్తుడు అంటున్నాడు, నా దేవా నీ యందు నమ్మిక ఉంచున్నాను, నన్ను సిగ్గుపడనీయకమంటాడు. ఇరవై ఐదు కీర్తన రెండు వచనం. యెహోవా మీద నమ్మకం ఉంచడం ఒక భాగ్యం. రాజుల మీద, అధికారుల మీద, ధనవంతుల మీద ఉన్న నమ్మకం కన్నా శ్రేష్టమైంది. కొందరికి దేవుని మీద నమ్మకం ఉండదు, వారిని మనం నాస్తికులని పిలుస్తాం. మరికొందరికి దేవుని మీద అచంచలమైన నమ్మకం ఉంటుంది, వారిని మనం ఆస్తికులని పిలుస్తాం. దావీదు భక్తి భక్తి గలవాడు, దేవుని సంపూర్తిగా నమ్మినవాడు. ఆ కారణాన్ని దేవుని విషయం రాజు సిగ్గుపడలే. ప్రతిఫలం యెహోవా యందు నమ్మిక ఉంచే వారికి ఒక ప్రతిఫలం ఉంది. వారి ఆశ భంగం కాదు. వారు ఆశించినవి దేవుడు తన చిత్తానుసారంగా నెరవేరుస్తాడు. మరో విషయం ఇక్కడ రాయబడింది, నన్ను సిగ్గుపడనీయకము. దేవుని యందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ కూడా సిగ్గుపరిచే దేవుడు ఎంత మాత్రం కాదండి. నా జనులు నీకెన్నడూ సిగ్గునందరని యోవేలు గ్రంథం రెండవ అధ్యాయంలో రెండుసార్లు ప్రియప్రభు చెబుతున్నాడు.
నా దీని కొరకే దావీదు దేవుని సహాయం కాంక్షిస్తున్నాడు. కొందరు బైబిల్ పట్టుకోవడానికి, మరికొందరు క్రైస్తవులను చెప్పుకోవడానికి సిగ్గుపడి ఆఫీసులో పై విషయాన్ని మరి గుప్తంగా ఉంచుతారు. మరి ఎవరిని ఇతరులు అడిగితే యేసు పిల్లలు అని ధైర్యంగా చెప్పడానికి సందేహిస్తూ ఉంటారు. కొన్ని పర్యాలు నాకు అనిపిస్తుంది, క్రైస్తవులు సిగ్గుపడవలసిన విషయాలకు సిగ్గు సిగ్గుపడకూడని విషయాలు సిగ్గుపడుతూ ఉంటారు. క్రైస్తవ జీవితం బాప్తిసం సిగ్గుపడకుండా విశ్వాసం వీటన్నిటిని గోప్యంగా ఉంచి గోపీలుగా అనగా గోడ మీద పిల్లుల్లా కాలం గడుపుతూ ఉంటారు. భూమి మీద దేవుని విషయం మనం సిగ్గుపడితే పరలోకంలో దేవుడు తన దూతల సమక్షంలో మన విషయం సిగ్గుపడే దినం రాబోతుంది. జాగ్రత్త దేవుని బిడ్డ. రెండవది కనిపెట్టేవారు. నీ కొరకు కనిపెట్టేవారు ఎవడను సిగ్గునదని అంటాడు. కీర్తన గ్రంథం ఇరవై ఐదో కీర్తన మూడో వచనం. కనిపెట్టుటంటే ఎదురు చూచుట. దేవుని కొరకు కనిపెట్టులో సంతోషం ఉందండి దేవుని బిడ్డారా. మన ప్రియులు విదేశాల నుండి వస్తుంటే విమానం ఎంత ఆలస్యమైన సంతోషంగా పుష్పగుచ్చగాలు పట్టుకొని ఎదురు చూస్తూ ఉంటాం. వారి ఆగమనం ఆగమనం మనకు ఆనందం. కనిపెట్టులో సంతోషం మాత్రం ఉంది మాత్రమే కాదు, తద్వారా మనం ప్రతిఫలం పొందుతాం. ప్రార్థనలో కనిపెట్టే వారి సమయం ఎప్పుడైనా వృధా అవుతుందా అన్న ప్రశస్త ప్రార్థనా సమయం దేవుని సన్నిధిని మనం ప్రసాదిస్తుంది. దేవునితో ముచ్చ ముచ్చటించామన్న ఆనందం, ఆశీర్వాదం ప్రార్థనా పరం కలుగుతుంది. ఒక దైవజనుడు పాస్టర్ గారు ఈ రీతిగా చెప్పారు. కోడి పొదిగి గొ తన గొడ్ల మీద ఇరవై ఒక్క దినాలు ఉంటుంది. పొదిగిన కోడి రూపం మనకు విదితమే. అలా పొదిగి కోడి పిల్లలకు జన్మను ప్రసాదిస్తుంది. అలాగే మనం ప్రార్థించిన సమయం వృధా కాదు దేవుని బిడ్డారా. అది తప్పకుండా ఏదో దినాన ప్రతిఫలం ఇస్తుంది. దేవుని సందులో ఎదురు చూచిన సమయం కూడా అంతే. యేసు ప్రభు ఆ రెండవ పర్యాయం వస్తానని చెప్పారు. క్రైస్తవ సంఘం ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఎదురు చూసే సమయం మనకు ప్రశస్తమైనది, పరిశుద్ధమైనది. ఆయన కొరకు ఎదురు చూద్దాం. అంత మాత్రం కాదు, సిగ్గుపడక ఎదురు చూద్దాం. మూడవదిగా అడిగేవారు, యెహోవా నీ మార్గమును నాకు తెలియజేయము, నీ త్రోవలు నాకు తేటపరచము, నన్ను నీ సత్యమును అనుసరించి చేసి నాకు ఉపదేశం చేయమంటాడు. ఇరవై ఐదు కీర్తన ఐదో వచనం. ఇది దావీదు యొక్క కోరిక. ఈ ప్రార్థనలో నాలుగు విన్నపాలు కల్పిస్తున్నా. నీ మార్గం నాకు తెలియజేయి, నీ త్రోవలు నాకు తేటపరచు, నీ సత్యమును అనుసరింపజేయమని, నాకు ఉపదేశం ఇయ్యమంటాడు. ఇలాగా జరిగించిన వారికి ప్రతిఫలం ఉందని దేవుని వాక్యం చూస్తున్నాం. అడుగుడి మీకేబడని యేసుక్రీస్తు ప్రభు వారు ఆ సూచించారు. అడగనందున మనం పొందలేకపోతున్నామని పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం.
దావీదు భక్తుడు అడిగాడు, పొందాడు. ఒకసారి ఎవరో అడిగారు, దేవుడు ఈ ఇవ్వడం ఎప్పుడు మానేస్తాడు? మనం అడిగే కొలది ఆయన ఇస్తూనే ఉంటాడు. ఆయన ఇవ్వకుండా ఉండాలంటే నీవు అడగడం మానేయాలి. ఆయన తన మార్గం నీకు చూపించాలని ఆశిస్తున్నాడు. ఆయన తన త్రోవలు నీకు తేటపై తేటగా బయలుపరచాలని ఉద్దేశిస్తున్నాడు. ఆయన తన సత్య మార్గంలో నిన్ను పయనింపజేయాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నీకు ఉపదేశం చేయాలని కాంక్షిస్తున్నాడు. అయితే ఒక షరతు, ఇవన్నీ కావాలని నీవు ఆయన్ని అడగాలి. ఇది ఇది షరతులో కూడిన ఆశీర్వాదం. నాలుగవదిగా గైకొని వారు, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసన గైకొని వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపాసత్యములు ఉన్నాయంటాడు. కీర్తన గ్రంథం ఇరవై ఐదు కీర్తన పది వచనం. ఆయన శాసనం గైకొని వారి విషయం దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆయన త్రోవల వారికి సరళమవుతాయంట. యెహోవా ఒడంబడికను పాటించేవారి పట్ల ఆయన పద్ధతులన్నీ దయతోనూ విశ్వసనీయతతోనూ నిండి ఉన్నాయి. ఆయన గర్విష్ఠులు నడిపించుటకు రాలేదు. ఆయన శాసనను ఆజ్ఞలు గైకొని వారిని నడిపించుటకు వచ్చినటువంటి గొప్ప రక్షకుడైన మన ప్రభు అయిన యేసు. మన దృష్టి ఆయన మీద ఉంచితే ఆయన చేపట్టి మనల్ని నడిపిస్తాడు. గైకొని వారు ధన్యులని మరో స్థలంలో దేవుడు సెలవిచ్చాడు. ధన్యులంటే ఆశీర్వదించబడిన వారని, అందమైన అనురాగమని, సంతోష జీవులని అనువదించవచ్చు. మనం ఆయన వాక్యాన్ని గైకుంటే మరింత సంతోష జీవులు మరి మరెవరు ఉండరండి. గైకొని ధన్యుడిగా ఉంటావా, గైకొనక అన్యుడిగా ఉంటావో దేవుని బిడ్డ నీవే తీర్మానం చేసుకో. ఐదవదిగా భయభక్తులు గలవారు. యెహోవాయందు భయభక్తుల వాడు ఎవడు వాడు కోరుకోవాల్సిన మార్గమును ఆయనకు వారికి బోధించనని కీర్తన గ్రంథం ఇరవై ఐదో కీర్తన పన్నెండు వచనం చూస్తాం. ఎందుకు దేవుని బిడ్డ భయభక్తులు అంటే ఏంటండి? అది దేవుని పట్ల ఉన్న ఆయన వాక్యం పట్ల భయంతో కూడిన గౌరవం. భయభక్తులు గలవాడు తన నాలుకను కాపాడుకుంటాడు. వీరు ఘోరమైన పాపాలు గుర్తించి వాటిని లొంగకుండా ఉంటారు. దేవునికి భయపడటం అంటే చెడుగు నుండి తొలగిపోవడం అనమాట. సామెతల గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. సామెతల గ్రంథాలంతా పరిశీలనగా చదవండి దేవుని బిడ్డారా. యెహోవా యందు భయభక్తులు అనే వాక్యం పది పర్యాలు ప్రస్తావించబడింది. భక్తి గల వారికి ఇదొక అద్భుతమైన భాగ్యం అని పరిశుద్ధాత్మ దేవుడు ఏర్పరిచాడు. ప్రతిఫలం ఏంటంటే మనం భక్తి గలవారు అయితే వారు కోరుకొనవలసిన మార్గమును ప్రియప్రభు వారు వారికి బోధిస్తున్నట్లుగా దేవుని వాక్యంలో ఇరవై ఐదో కీర్తన పన్నెండు వచనం చూస్తున్నాం. భక్తి గలవారు ప్రాణం నెమ్మదిగా ఉంటుంది, అతని సంతానం భూమిని స్వతంత్రించుకుంటుంది. యెహోవా వర్మం ఆయన యందు భయభక్తుల గల తెలిసే ఉన్నది. ఇక్కడ గమనించవలసిన మర్మాలు తెలిసే ఉన్నవని వ్రాయబడింది. తెలుపుతానని వ్రాయబడలే. భక్తి వలన ప్రయోజనం ఏంటండి అని చాలామంది ప్రశ్నిస్తుంటారు. ఈ ప్రయోజనాలన్నీ ఇక్కడ ప్రస్తావించబడి దేవునికి కృతజ్ఞత కృతజ్ఞతలు భక్తి గల వారికి అనేక భాగ్యాలు ఆ దేవుడు ప్రసాదించాడు. చివరగా ఆరవదిగా శరణు జొచ్చిన వారు, నేను నీ శరణు జొచ్చినాను, నన్ను సిగ్గుపడనీయకము, నా ప్రాణమును కాపాడము, నన్ను రక్షించమని ఏ కీర్తన గ్రంథం ఇరవై ఐదు కీర్తన ఇరవై వచనంలో చూస్తాం. ఆయన మనకు ఆశ్రయపురం. ఆశ్రయపురం ఉన్న వారికి ఆయన భద్రత ఉంటుంది. తెలుసో తెలియకో పాపం చేసిన వ్యక్తి ఆశ్రయపుర ప్రాంగణంలో ఉన్నప్పుడు ఎవరు వారికి హాని చేయకూడదు. ఇది దేవుని శాసనం. యేసు ప్రభువారు మనం శరణుజొచ్చినాం, మనకు అపాయం కలగదు. ప్రత్యర్థులు మనపై పగ తీర్చుకున్నట్టుగా ఆస్కారం ఉండవద్దు. ఆ ప్రతిఫలం శరణు కోరిన వారిని దేవుడు ఎన్నడూ సిగ్గుపడినవాడు. దేవుడు వారిని సిగ్గుపడనీయుడు. సిగ్గును తొలగించి దేవుడు దాన్ని దీవెనకరంగా చేస్తాడు. శరణు కోరిన వారి యొక్క ప్రాణం కాపాడబడుతుంది, ప్రాణహాని కలగదు. శరణు కోరిన వారు రక్షింప రక్షింపబడతారు, రక్షణ దేవుడు కలిగిస్తాడు. మనం సిగ్గుపాలు కామం. మన ఆశాభావం దేవుని మీద ఉంది. దేవుని హృదయానుసారంగా దావీదు ఉన్న లక్షణాలు కొన్ని కీర్తనలు మనకు కనిపిస్తాయి. అదేంటంటే ప్రార్థన చేయడానికి మనసు, దేవునిపై నమ్మకం, దేవుని మార్గాన్ని తెలుసుకోవాలన్న అభిలాష, ఆశాభావం, పాపాన్ని ఒప్పుకోవడం, దేవుని కరుణపై పూర్తిగా ఆధారపడటం. మనం కూడా విశ్వాసంతో ఆయన మీద ఆయన వెంబడిద్దాం. దేవుని పని దేవుడు పని చేస్తాడు. మనం పని చేస్తే మనమే పని చేస్తాం. మనం ప్రార్థన చేస్తే దేవుడు పని చేస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం షేర్ చేస్తూ ఈ పరిచర్యలో పాల్పొందిన మా ప్రియులందరినీ దీవించండి నాయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకుడిని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డపై ప్రత్యేక రూపం చూపించి ఇప్పుడే నీ గాయపడిన అవసరం స్వస్థపరచండి నాయన. ఈ దినమంతటి నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.